ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకు ఈ నెల సంభవించేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణ సమయం వచ్చేసి ఆదివారం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు మనకు ఉంటుంది. అంటే ఈ గ్రహణ సమయంలో మనము దేవతలందరూ కూడా శూన్యమైపోతారు. అంటే ఈ సమయం శక్తి ఎప్పుడైతే ఈ తరంగ శక్తి మాత్రమే ప్రసరింపబడుతుంది. మనం ఎప్పుడైతే ఈ శూన్య సమయంలో సాధన చేస్తామో మన మంత్రం అత్యంత వేగంగా ప్రయాణిస్తుంది. మామూలు రోజుల్లో మనం సాధన చేస్తాం, కానీ మన కంటికి కనిపించినటువంటి శక్తులు తిరుగుతూ ఉంటాయి అంతరిక్షంలో. అవి ప్రేతాలే కావచ్చు, దేవతలు కావచ్చు, గ్రహాలే కావచ్చు. అంటే అనేక రకమైనటువంటి శక్తులు వాయు సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటాయి. అంటే గ్రహణ సమయంలో మంత్ర సాధన చేస్తే ఎటువంటి ఆటంకాలు లేకుండా దేవత లోకానికి మంత్రం చేరుతుంది. చిన్న మంత్రం చేసేవారు ఎవరైనా ఉంటే సముద్ర తీర తీరాన అక్కడికి వెళ్ళి గ్రహణ సంకల్పం చెప్పుకొని పట్టు స్నానం చేసి కూర్చొని మంత్ర సాధన గ్రహం పూర్తయ్యే వరకు కూడా చేయండి. తర్వాత విడుపు స్నానం చేయాలి. కంపల్సరీ సాధకులు అయితే మటుకు కంపల్సరీ వాళ్ళు ఏవైనా పండ్లు కానీ దక్షిణ చిల్లర కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే గ్రహణం అయిపోయాక ఎవరైనా కనపడితే వారికి ఆ గ్రహణం సమయే యథాశక్తి ఫలదానం కరిషే అని చెప్పేసి సంకల్పం చెప్పుకొని పండ్లు దక్షిణ ఒక ముగ్గురు లేదా నలుగురు ఐదు మందికి అలా పంచిపెట్టండి. గ్రహణ సమయంలో దానం చేస్తే వంద రెట్లు ఫలితం ఉంటుంది. మన సంవత్సరం పొడవునా చేసే దానం ఆ ఒక్క రోజులో దక్కుతుంది. చాలా మందికి కూడా ఈ ప్రశ్న రావచ్చు, గ్రహణ సమయంలోనే సముద్ర తీరాన ఎందుకు వెళ్ళమంటారు, అక్కడ ఎందుకు సాధన చేయమని అంటారనే సందేహం ప్రతి ఒక్కరికి రావచ్చు. నదులకు నదుల తీరాన వెళ్ వెళ్ళొచ్చు కదా, లేకపోతే దేవాలయాలకు వెళ్ళొచ్చు కదా అని అనవచ్చు. సముద్రంలోంచి మనకు లభించి మనకు లక్ష్మీదేవి పుట్టింది, కామధేనువు పుట్టింది, అలాగే చంద్రుడు కూడా పుట్టారు. అనేకమైనటువంటి వస్తువులు దాని నుంచి ఉద్భవించాయి. సముద్రము భూగోళం అంతా వ్యాపించి ఉంటుంది, భూమి మధ్యలో ఉంటుంది. అంటే భూమి కన్నా సముద్రం పెద్దది. సముద్రం తీరం వెళ్ళడం వలన సముద్రం తరంగ శక్తికి మన మంత్ర తరంగ శక్తికి అనుసంధానమయ్యి వేగంగా దేవతా లోకానికి చేరుకుంటుంది. అందుకని మన పూర్వీకులు ఋషులు సముద్ర తీరంలో గ్రహణ సమయంలో సాధన చేయమని మనకు చెప్తుంటారు. అంటే నదులు అనేవి మన భూమి మీద మాత్రమే పారుతాయి, కానీ సముద్రం అలా కాదు. సముద్రం అనేది సైన్స్ పరంగా భూమికి అంటి పెట్టుకొని ఉంటుంది, అది అంతరిక్షంలోనే ఉంటుంది. ఈ సముద్ర తరంగాలు దేవత లోకాన్ని త్వరగా, మంత్రాన్ని దేవత లోకానికి త్వరగా తీసుకెళ్తాయి. అందుకని నిత్య సాధనలో ఉండేటువంటి వారు ఈ గ్రహణ సమయాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఈ గ్రహణ గ్రహణ ఈ గ్రహాలు సాధకులకు చాలా ముఖ్యం. అంటే కోటి జపం చేస్తే గాని దేవతా దర్శనం జ జరుగుతుందని మన శాస్త్రం. మనకు ఉంటే ఉండే ఈ జీవన ప్రయాణంలో కోటి సంఖ్య చేయలేరు ఇప్పట్లో. కానీ దానికి ప్రత్యామ్నాయం ఏమిటంటే సిద్ధక్షేత్రాలు వెళ్ళడం, కాశీ, కామాఖ్య, శ్రీశైలం ఇలా గొప్ప గొప్ప క్షేత్రాలకు వెళ్ళి సాధన చేయడం వలన పది రెట్లు సాధన వస్తుంది. అంటే మీరు పదివేలు చేస్తే నలభై యాభై అవుతుంది. ఆ రకంగా మనం కోటికి సంఖ్య పెంచుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే గ్రహాలు గ్రహాలప్పుడు కూడా మనము సాధన చేయడం వలన గ్రహణ సమయంలో సాధన చేస్తే పది పదివేలు చేస్తే లక్షతో సమానం అవుతుంది. అంటే పది గ్రహాల గ్రహాలలో చేస్తే లక్ష అవుతుంది. సమయంలో గ్రహ గ్రహణ సమయంలో మనము చేస్తే లక్ష అవుతుంది. అలా త్వర త్వరగా కోటి సంఖ్య పెంచుకోవచ్చు, దేవతా దర్శనానికి దగ్గర అవ్వచ్చు. అందుకని గ్రహణ సమయంలో సాధకులు గ్రహణ సమయాన్ని వదులుకోవద్దు. కొన్ని పరిస్థితులలో స్త్రీలు వెళ్ళలేని వారు చాలా మంది ఉంటారు. వాళ్ళు పట్టు స్నానం చేసి గ్రహణ సంకల్పం సంకల్పం చెప్పుకొని సాధన మొత్తం గ్రహణ సమయంలో అంతా పూర్తి చేసుకొని విడుపు స్నానం చేసి చక్కగా దీపారాధన చేసుకొని పండ్లు ఫలాలు ఏవైనా తెచ్చుకొని మరుసటి రోజున గుడికి వెళ్ళి పేదవారికి పంచిపెట్టి ఇంటికి రండి. ఇలా ఈ గ్రహణ సమయంలో, ఈ చంద్రగ్రహణ సమయంలో మనము ఈ యొక్క సాధకులు ఎవరైతే ఉన్నారో ఈ ఈ నియమాలను పాటిస్తూ ప్రతి ఒక్కరు ఈ యొక్క గ్రహణ సమయాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. మీ తోటి మిత్రులకు షేర్ చేయడం ద్వారా నా ద్వారా తయారైనటువంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ గా పొందగలుగుతారు.